Hi guys, welcome to one more mini vlog. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూజ్ఫుల్ వీడియో. మనము ప్రతిరోజు బయట Eggs తీసుకొని వచ్చుకోలేం కదండి. హోల్సేల్ షాప్లో అయితే మనకు తక్కువ కాస్ట్ పడుతుంది. 30 Eggs వచ్చి అరౌండ్ 190 రూపీస్ ఏమో పడింది. నేను కూడా అలానే తెచ్చుకున్నాను. నాకు డౌట్ వచ్చి వాటర్ చెకింగ్ చేశాను. ఇక్కడ చూడండి, మనం బౌల్లో కానీ గ్లాస్లో కానీ వాటర్ తీసుకొని ఎగ్ వేయగానే మునిగిపోయింది. అంటే దీని అర్థం మనకి ఇది ఫ్రెష్ ఎగ్ అనేసి. ఇంకొక ఎగ్ చూపిస్తున్నా చూడండి, ఇది పైకి తేలింది, అంటే ఇది చెడిపోయిన ఎగ్ అనేసి, అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంచారనేసి. ఇలా అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ప్రతి ఒక్క ఎగ్గు నేను చెక్ చేశానండి, Water testing. ఇక్కడ చూడండి, దీన్ని ముంచినా కూడా మనకు మునగదు, అంటే చెడిపోయాయని. ఇక్కడ చూడండి, నాకు 3 ఎగ్స్ అయితే పాడైపోయాయి ట్రేలో. ఈ ఎగ్స్ని పొరపాటున మనం ఉడకబెట్టినా కూడా ఈ విధంగా ఉంటుంది మనకి. ఇలాంటివి అస్సలు తినకూడదు, చాలా డేంజరు. ముఖ్యంగా పిల్లలకు తినిపించేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టాలి ఎగ్స్. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, వీలైనంత వరకు నాటుకోడిగుడ్లు ప్రిఫర్ చేయండి చిల్డ్రన్కి. కానీ నాటుకోడిగుడ్డు కానీ మనం బయట మార్కెట్లో కొనే గుడ్డు కానీ చాలా తేడా ఉంటుందండి, కలర్ వైజ్ కానీ, సైజ్ వైజ్ కానీ, టేస్ట్ వైజ్ కానీ. ఇక్కడ చూడండి, ఇది ఎంత వైట్ ఉందో. నాటుకోడిగుడ్డు అయితే కొంచెం క్రీమీ కలర్లో ఉంటుంది, సైజు కూడా చిన్నదిగా ఉంటుంది. చెక్ చేసి కొనుక్కోండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్.